హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu. Welcome back to our channel. మీకు అందరికీ తెలిసిందే కదండి, మనకైతే కలకత్తా నుంచి పోస్టింగ్ అయితే వచ్చేసింది. దానికోసం వెళ్ళడానికి ఈ ప్రిపరేషన్స్ అన్నీ ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్క్ అయితే చేసుకుంటూ వస్తున్నాము. అంటే మనం అన్నీ ఒకేసారి ప్యాక్ చేయాలన్నా కూడా కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, అలాగే ఇబ్బంది ఉంటుంది, టైం కూడా ఉండదు కదా. అందుకోసమని డేకి ఒక వర్క్ అయితే పెట్టుకుంటాం అన్నమాట. ఆఫ్టర్నూన్ ఇంట్లో ఉంటారు, ఒక 2 hours 3 hours అలా ఇంట్లో ఉంటారు మా వారు. ఆ టైంలో ఇంట్లో ప్యాకింగ్ అయితే చేసుకుంటున్నాము. ముందు రోజు అయితే ఏవైతే ఎక్స్ట్రా బట్టలు అవన్నీ ఉన్నాయి ప్రజెంట్ యూస్ చేయని కానీ వింటర్వి కానీ అవన్నీ క్లోజ్ చేసేసాము. ఈ రోజు అయితే ఇంట్లో ఉన్న ఈ డెకరేటివ్ ఐటమ్స్ అలాగే ఫ్రేమ్స్ అలా ఉంటాయి కదా, అవన్నీ క్లోజ్ చేయాలనుకుంటున్నాం అనమాట. ముందు రోజులన్నీ ఆయనకైతే ఫుల్ ఫీవరు, ఆయన కొంచెం తగ్గిపోయింది అనగానే నాకు స్టార్ట్ అయిందనమాట. ఈయన ఎప్పటి నుంచో అంటున్నారనమాట, ఒక 10 డేస్ ముందు నుంచి అంటున్నారు కొంచెం ప్యాక్ చేద్దాం వెళ్ళే ఇప్పటికీ హడావుడి అవుతుంది అనేసి. నేను అంటున్నాను మనకెన్ని ఐటమ్స్ ఉన్నాయిలేండి, గట్టిగా కూర్చుంటే 2 రోజులు అయిపోద్దని అనుకున్నాను. కానీ హెల్త్ ఇష్యూస్ వచ్చేసి ఓపిక ఉండాలి కదా ముందు ప్యాక్ చేయాలంటే. ఎలాగో ఆయన కొంచెం బెటర్ అవుతున్నప్పటికి నాకు ఫీవర్ ఇద్దరికీ ఉంటుంది, కాకపోతే తగ్గుతూ వస్తూ అలా ఉంటుంది. మనం తొందరగా వీక్ అయిపోతాం కానీ కొంచెం మగవాళ్ళైతే కొంచెం స్ట్రాంగ్గా ఉంటారు కదా, ఇంకా ఆయన అలానే వర్క్ చేస్తున్నారనమాట. ఇంకా బెటర్ అయింది. ఇప్పుడున్న మాకు వర్షం ఎండ వీటన్నిటికీ మేము సఫర్ అయ్యాం కానీ పిల్లలు బాగానే ఉన్నారు. అదే వాళ్ళు సఫర్ అయ్యి ఉంటే ఇటు ఆ పనులు పిల్లలు ఇవన్నీ ఇబ్బంది అయిపోయి ఉండేది మాకు. కాబట్టి కొంచెం అలా ఆగి ఆగి నిదానంగా వర్క్ చేసుకుంటున్నాము. ఈ ఫ్రేమ్స్ వీటన్నిటిని తీసేసి చక్కగా ముందు న్యూస్ పేపర్లో చుట్టేసి ఆ తర్వాత బబుల్ ర్యాప్ మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఎక్కువ క్వాంటిటీలో కొంటే కాస్ట్ తక్కువ పడుతుంది అనమాట. పర్ మీటర్ అలా కొంటే 20 రూపీస్ అలా పడుతుంది, కానీ ఎక్కువ క్వాంటిటీలో కొంటే కొంచెం కాస్ట్ తక్కువే పడుతుంది. తర్వాత వాటిని ర్యాప్ చేసేస్తాము. గ్లాస్ ఫ్రేమ్స్ ఉన్న వాటిని అయితే బెడ్షీట్ మధ్యలో అలా పెట్టేస్తాం అనమాట. పెద్ద పెద్దవి మనకి ఉంటాయి కదా వింటర్ బెడ్షీట్స్, అవైతే స్మూత్గా మందంగా ఉంటాయి కాబట్టి వాటి మధ్యలో పెట్టేస్తాం. ఇలా క్లీన్ చేసి ఒకేసారి అవి ఆరాక ప్యాక్ చేసేసుకుంటాము. ఆల్రెడీ నిన్న 2 బాక్సుల్లో బట్టలు పెట్టేసాం కాబట్టి ఇలా ప్యాక్ చేసినవన్నిటిని మళ్ళీ అవి పాడవకుండా బట్టల మధ్యలో పెడతాం అనమాట. గ్లాస్ ఉన్నాయనుకోండి మన పైన, అవి బ్రేక్ అయిపోతాయి జర్నీలో. అందుకోసం అనేసి పెట్టడం కూడా నీట్గా పెట్టుకుంటే బాగానే ఉంటాయి. గ్లాస్ కాకుండా ఫైబర్ అని వస్తుంది అనమాట, వాటిని కూడా వేయించుకుంటే బెటర్. గ్లాస్ అయితే మళ్ళీ మళ్ళీ పగిలిపోతూ ఉంటాయి అనమాట, బ్రేక్ అయిపోతుంటాయి. మావి పెద్ద ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, అవైతే బ్రేక్ అయిపోయినాయి ఒకసారి. ఇక్కడికి వచ్చాక కలకత్తా వచ్చాక వాటికి మేము అది తీయించేసి ఫైబర్ లాగా ఉంటుంది, కాకపోతే చూడడానికి గ్లాస్ లాగా ఉంటుంది కానీ ఫైబర్ అనమాట, అది వేయించాము. అదైతే మనం ఎలా పెట్టుకున్నా కానీ బ్రేక్ అవ్వదు కాబట్టి ఇబ్బంది ఉండదు. గ్లాస్ ఏమన్నా ఉంటే పైన నీట్గా ప్యాక్ చేసి పెట్టుకోవాలి. అలాగే మా ఇద్దరి దగ్గర ఏ థింగ్స్ ఉన్నా త్వరగా పాడవు. ఆయన కేర్ఫుల్గానే ఉంచుకుంటారు, నేను చాలా జాగ్రత్తగానే ఉంచుకుంటారు, పిల్లలు కూడా అలానే అనమాట.
చెప్పులు కానీ ఇవన్నీ ఏమన్నా కొన్నా కానీ మరీ హెవీ కాస్ట్లీ కొన్నా, నార్మల్ కొన్నా అవి ఎన్ని సంవత్సరాలైనా అలానే ఉంటాయి అన్నమాట. అంటే ఏమన్నా అకేషన్ బట్టి వేసుకునేవి అయితే అసలు ఎన్ని సంవత్సరాలైనా అవి అలానే ఉంటాయి. డైలీ యూజ్వి కానీ అవి కొంచెం పాడైపోతుంటాయి, కానీ మిగతావన్నీ అలానే ఉంటాయి. జాగ్రత్తగా వేసుకొని మళ్ళీ తీసుకొచ్చి క్లీన్ చేసి మళ్ళీ ఇలా జాగ్రత్తగా స్టోర్ చేసేసుకుంటాము ఒక కార్టూన్లో పెట్టేసి. ఈ ఎక్స్ట్రావన్నీ అంటే మనిషికి ఓన్లీ ఒక 2 పేర్స్ మాత్రమే ఉంచుకొని ఎక్స్ట్రావన్నీ ఇంకా ప్యాక్ చేసేస్తున్నాం. ఈ బ్యాగ్ నిండా మాకు చెప్పులు వచ్చేసాయి, కొన్ని అయితే వాడను కూడా లేదనమాట. ఇంకా ఓన్లీ డైలీ యూస్కి ఒకటి, పిల్లల షూస్, స్కూల్ షూస్ అవి ఉంటాయి అవి మాత్రం ఉంచుకొని మిగతావన్నీ పంపించేసాము. ఇంకొంచెం ఫ్రెష్ అయ్యాక నేను ఇక్కడైతే పాప డ్రెస్ కట్ చేసేస్తున్నాను. ఇవన్నీ నేను ముందు తీసుకున్న వీడియోస్ కొంచెం ఎడిట్ చేసి పోస్ట్ చేసుకునేసరికి లేట్ అయింది. అన్ని పనులు ఒకేసారి మీద పడినట్లు అయిపోయింది అనమాట నాకు. అందుకని కొంచెం నిదానంగా పోస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులు అయింది ఈ వీడియోస్ అన్నీ తీసేసి. అంటే ఇవన్నీ కరెక్ట్గా ఒక 1 వీక్ ముందు తీసినవి అనమాట. ఇక్కడైతే నా మెజర్మెంట్స్ పెట్టే నేను పాపకి డ్రెస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. తను ఒక్కరోజే వేసుకుంటుంది, డాన్స్ కోసమే వేసుకుంటుంది. కానీ ఎంత బాగా కుదిరిందంటే డాన్స్ అంటున్నాను ఏంటి, ఈ డ్రెస్ చాలా బాగా వచ్చింది, రెడీమేడ్ టాప్ వచ్చినట్టు వచ్చిందనమాట. నేనైతే ఫస్ట్ వైట్ కుర్తీ స్టిచ్ చేయాలి కదా, ఈ తర్వాత నేను వెళ్ళి ఫ్యాబ్రిక్ అదంతా తెచ్చుకున్నాను, లైనింగ్ కూడా తెచ్చుకున్నాను. కానీ వెయ్యాలా వద్దా అన్నట్లుగా ఆలోచిస్తున్నాను అనమాట. వైట్ కదా, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది ఎంత క్వాలిటీ క్లాత్ అయినా. ఒకసారి అనిపిస్తుంది ఇది ఒకసారి వాటర్లో పెట్టాక కొంచెం మందంగా అయిపోద్ది, లైనింగ్ వేస్తే మరీ మందంగా ఉంటుంది వద్దులే అనుకుంటాము. ఒకవేళ అలా అవ్వకపోతే మళ్ళీ లైనింగ్ వేయకుండా వేస్ట్ అయిపోతుంది. స్టిచ్ చేశాక ట్రాన్స్పరెంట్గా కనిపిస్తే కంఫర్ట్గా ఫీల్ అవ్వలేం కదా మనమైనా పిల్లలమైనా సరే. అలా ఉంటే వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, కానీ మీకు కంఫర్ట్గా అనిపించదు. నాకైతే అలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తూ ఉంటే మళ్ళీ ఇంత స్టిచ్ చేసింది వేస్ట్ అయిపోద్ది అనేసి అని అనుకొని నేనైతే లైనింగ్ వేసాను. కాకపోతే నేను తీసుకున్న ఫ్యాబ్రిక్కి లైనింగ్ అవసరం లేదు, చాలా పైన వర్క్ వచ్చింది, అంటే ఎంబ్రాయిడరీలా వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీదే. మా వారైతే ఎందుకు ఇంక ఈ టైంలో ఈ పని, ఇంకా నాకు ఈ మధ్యలో stitching చేస్తున్నాను, ప్యాకింగ్ చేస్తున్నాను, వీడియోస్ తీసుకుంటున్నాను, ఆర్డర్స్ చేస్తున్నాను కాబట్టి ఆయన బయట స్టిచ్ చేయించుకో అన్నారనమాట. ఒక వర్క్ మనకు వచ్చుండి ఆ పని మనం బయట చేయించాలంటే అది కష్టం. ఎంత ఓపిక లేకపోయినా ఎట్లోకట్లా ఓపిక తెచ్చుకొని స్టిచ్ చేయాలనుకుంటాం, కానీ అది బయట చేయించాలనుకోము, ఇంకా తప్పదు అనుకుంటే తప్పితే. ఆల్రెడీ నేను ఒకసారి ఇంకా అడిగాను అనమాట, బయట స్టిచ్ చేయడానికి అడిగితే 400 అన్నారనమాట. లైనింగ్ వేసి ఇట్లా సల్వార్ అండ్ సల్వార్ కూడా స్టిచ్ చేయాలి, కుర్తీ కూడా స్టిచ్ చేయాలి, నేను చెప్పినట్టు చేయడానికి 400 రూపీస్ అన్నారు. ఇంకా అస్సలు నాకు మనసు రాలేదనమాట 400 రూపీస్ బయటకు పెట్టడానికి. నిదానంగా కావాలంటే అలాగా కొంచెం కొంచెం టైం తీసుకొని స్టిచ్ చేద్దాం కానీ బయట వద్దు అని అనుకున్నాను. ఇంకా కుర్తీ కటింగ్ stitching ఒకరోజే చేసేసాను. నెక్స్ట్ డే ప్యాంట్ కట్ చేసి మళ్ళీ ప్యాంట్ కూడా స్టిచ్ చేశాను అనమాట. రెండు చాలా బాగా వచ్చినాయి. నేను డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేసుకుంటాను కానీ డ్రెస్సెస్ బయటవి అసలు స్టిచ్ చేయను అనమాట. ఎందుకంటే నా మషిన్ అంత కంఫర్ట్గా ఉండదు డ్రెస్సెస్, అంటే లైనింగ్ కానీ ఇది అటాచ్ చేసేటప్పుడు. కానీ డ్రెస్ చాలా ఈజీనే, అంటే ఎక్కువ మెజర్మెంట్స్ ఉండవు మనకు బ్లౌజ్ లాగా. కానీ నాకు కుట్టాలంటే నా వరకే నేను స్టిచ్ చేసుకుంటాను. నేను stitching అయితే ఆన్లైన్లో నేర్చుకున్నాను కదా. ఫస్ట్ కుట్టినప్పుడు అయితే అసలు అది డ్రెస్ లాగా లేదనమాట. కానీ సెకండ్ది ఇంకా మెజర్మెంట్స్ ఏంటి, ఎక్కడ ఎలా తీసుకోవాలి, ఏ ఏ మెయిన్ మెజర్మెంట్స్ అని ఒక ఐడియా వచ్చాక నేను చెప్పాను కదా మిగతా వీడియోస్ కూడా చెక్ చేసుకునేదాన్ని హిందీలో కానీ అలాగా అనేసి.
అలా చెక్ చేసుకున్నాక ఒక డ్రెస్ ట్రై చేస్తే ఎంత బాగా ఫిట్టింగ్ వచ్చిందంటే నీట్గా ఎక్కడైతే మనకు టైట్గా ఉండాలి అంటే టైట్గా మీన్స్ ఎక్కడైతే మంచిగా ఒంటికి అంటినట్టు ఉండాలి, ఎక్కడ లూజ్గా ఉండాలి, అలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే వచ్చిందనమాట సెకండ్ డ్రెస్. ఆ డ్రెస్ చూశాక అంటే అది నేను వేసుకున్నప్పుడు నాకు ఆ పిక్చర్ కనిపిస్తే పెడతాను, అంటే చూస్తాను, కనిపిస్తే మాత్రం కంపల్సరీగా అటాచ్ చేస్తాను. ఆ డ్రెస్ వేసుకున్నాక అందరూ నాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉందేమో stitching చేయడంలో అనుకున్నారనమాట. అంత నీట్గా కుట్టుకున్నాను నేను ఆ డ్రెస్. దాని తర్వాత నెక్స్ట్ డ్రెస్సెస్ అనేవి ఇంకా నేను తక్కువే స్టిచ్ చేసుకుంటాను, ఎక్కువ కుర్తీసే వేసుకుంటాను కాబట్టి ఇలా చక్కగా బకరంతో నెక్ అనేది ప్రిపేర్ చేసుకున్నాను. ఈ బకరం పేపర్ మీరు చెప్తే నమ్మరు, ఇది నేను stitching నేర్చుకునేటప్పుడు అప్పుడు వాళ్ళు చెప్పారనమాట 4 మీటర్స్ తీసుకోండి అనేసి, అప్పటిదనమాట. ఇలాగ ఏది వేస్ట్ అవ్వ నేను చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా పెట్టుకుంటారు. ఇలాగ నాలాగే చాలామంది ఉండుంటారనమాట. మా అక్క అయితే ఎప్పుడు అంటుంటుంది అనమాట, మా ఇంట్లో వాళ్ళంతా అంటారనమాట, నీ అంత జాగ్రత్త మాకు ఎవ్వరికి రాదు, ఉండదు కూడా అనేసి. ఇలా చక్కగా నెక్ కూడా స్టిచ్ చేసుకున్నాక అది కట్ చేసుకుంటున్నాను అనమాట. నేను వెళ్ళి ఎక్కడికైనా వెళ్ళి అంటే నెక్స్ట్ పోస్టింగ్ వెళ్తున్నాను కదా, అక్కడ సెట్ అయ్యాక నేను ఎలా డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేసుకుంటాను అనేది మీకు చూపిస్తాను. ఎవరికైనా ఈజీ అనిపిస్తే చక్కగా ఇంట్లోకి మీకు stitching మీద ఐడియా ఉంటే చేసుకోవచ్చు. ఇలాగా ఏది కష్టం ఉండదండి, కొంచెం మనం ప్రాక్టీస్ చేయాలి. చెప్పాను కదా ఫస్ట్ డ్రెస్ అయితే వరస్ట్గా అంటే అసలు నెక్ అంత దగ్గరకు వచ్చి అలా వచ్చింది. సెకండ్ డ్రెస్ మాత్రం ఎంత నీట్గా వచ్చిందో. కొంచెం మనకి 1-2 సార్లు స్టిచ్ చేసినప్పుడు అసలు ఏంటిది అనేది అర్థమవుద్ది అనమాట. ఆ తర్వాత మనం నిదానంగా నీట్గా స్టిచ్ చేసుకోగలుగుతాము. మెజర్మెంట్స్ అయితే నావి పెట్టి స్టిచ్ చేశాను. ఒక్కొక్క స్టిచ్ వేస్తే పాపకు సరిపోతుంది అనమాట. తన ప్రోగ్రామ్ అయిపోయాక మళ్ళీ ఆ స్టిచ్ తీసేస్తే నేను వేసుకోవచ్చు. ఇప్పటికైతే ఇంక ఈ కుర్తీ కంప్లీట్ చేశాను. ఇంకా రేపు స్టిచ్ చేస్తాను అనమాట ప్యాంటు. మళ్ళీ ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ ఒళ్ళు అలసిపోయింది అనుకోండి, ఇంకా ఫీవర్ మరీ ఎక్కువైపోతుంది, చాలా పనులు ఉన్నాయి చేసుకోవాల్సింది కాబట్టి ఇలాగ నిదానంగా చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.